అందరికీ నమస్కారం ఇవాళ నక్రికల్ టౌన్లో మనము పోలీస్ నల్గొండ పోలీస్ తరఫు నుంచి మన కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాంలో సుమారు మూడు వందల మంది వరకు పోలీస్ సిబ్బందులు పాల్గొన్నారు దీంట్లో డీఎస్పి గారి ఆధ్వర్యంలో ఒక ఐదుగురు సిఐలు ఇరవై మంది ఎస్ఐలు రెండు వందల మంది కానిస్టేబుల్స్ టీజీఎస్పి తరపు నుంచి కూడా ఒక యాభై మంది మొత్తం కలిపి ఒక మూడు వందల మంది దాకా మనం అందరం కూడా ఈ టీమ్స్ ఆర్గనైజ్ చేసుకొని కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది ఇందులో మనం మొత్తము ఒక పద్నాలుగు పార్టీలు ఒక సెవెన్ కట్ ఆఫ్ పార్టీస్ పెట్టి ఒక మూడు వందల యాభై ఇల్లు వరకు మనం ఇవాళ చేయడం జరిగింది ఇవన్నీ ఇదంతా కూడా మనం ఎస్సీ కాలనీ మండి కాలనీ ఇంకా వడ్డేలా కాలనీ మనము ఈ త్రీ కాలనీస్లో కూడా ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం చేయడం జరిగింది దీంట్లో మనము మొత్తం కలిపి నూట ముప్పై సస్పెక్టెడ్ వెహికల్స్ అంటే ఎటువంటి ఆధారాలు కాగిదాలు లేని వెహికల్స్ పట్టుకున్నాము దాంతోపాటు ఒక త్రీ టెన్ త్రీ వీలర్స్ పట్టుకున్నాము ఒక టూ వన్ ట్వంటీ టూ వీలర్స్ పట్టుకోవడం జరిగింది అదేవిధంగా కొంత కొంతమంది సస్పెక్టెడ్ పర్సన్స్ అంటే పాత హిస్టరీ ఉండి ఏదైనా అఫెన్స్కి అంటే ఏదైనా క్రిమినల్ యాక్టివిటీ హిస్టరీ ఉన్న వాళ్ళని కూడా ఒక ఎయిట్ మెంబర్స్ని మనం ఇక్కడ ఇవాళ పట్టుకోవడం జరిగింది అందులో ఒక ప్రాపర్టీ అఫెండర్ కూడా అతన్ని ఇల్లు మార్చి ఇక్కడ సర్చ్ చేయడంలో అతని ఇల్లు ఇక్కడ దొరికింది అతను మొన్ననే బెయిల్ మీద వచ్చినాడు మళ్ళీ ఇంకేమైనా అఫెన్స్ కూడా ఆయన చేసినాడు అవన్నీ కూడా మనం ఇప్పుడు మళ్ళీ పోలీస్ స్టేషన్ తీసుకొని వెరిఫై చేయడం జరుగుతుంది ఆ కొంతమంది గాంజాకి సంబంధించి కన్జ్యూమర్స్ లాంటి వాళ్ళని కూడా కొంచెం సస్పెక్ట్ ని ఐడెంటిఫై చేయడం జరిగింది వాళ్ళందరికి ఇప్పుడు ఒక పద్దెనిమిది మందిని ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ కూడా ఇప్పుడు మనం టెస్ట్ చేసి కూడా మనం ఎంక్వైరీ చేయడం జరుగుతుంది వేరే దేశాలకే వేరే వేరే దేశాలకి వెళ్ళి వచ్చిన వలసలు కూడా ఒక ముగ్గురు నేపాల్ పర్సన్స్ని కూడా వాళ్ళు కొత్తగా ఈ ఇంట్లో ఈ ఏరియాకి వచ్చి జరుగుతుంది వాళ్ళని కూడా మనము ఐడెంటిఫై చేస్తాము వాళ్ళ డాక్యుమెంట్స్ కూడా మనము వెరిఫై చేస్తాము అదేవిధంగా ఒక ఫిఫ్టీన్ కౌస్ కూడా మనము స్లాడర్కి స్లాడర్ చేయాల్సిన కౌజ్ని కూడా పట్టుకున్నాము అవన్నీ కూడా ఇమీడియట్గా గోశాలకి మనము షిఫ్ట్ చేసి యాజ్ పర్ లా మనము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది సో ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ అనేది మేజర్గా మా పోలీస్ డిపార్ట్మెంటే జనాల దగ్గరికి వచ్చి కన్సర్న్ ఏరియాస్కి వచ్చి వాళ్ళ దగ్గర ఎటువంటి ఇష్యూస్ ఉన్నాయి ఆ ఇష్యూస్ని ఎట్లా ఎట్లా మనం క్లియర్ చేయగలుగుతాము ఏమైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ నడుస్తున్నాయా ఆ ఇలీగల్ యాక్టివిటీస్ జరగకన్నా ముందే ఆ ప్రయత్నంలో ఇక ముందు కాంటాక్ట్ అనేది చేయడం జరుగుతుంది సో ఇదంతా కూడా డిఎస్పి నల్గొండ గారి ఆధ్వర్య ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్న అందరు సిఐలు లు మెన్ అందరు కూడా ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచే ఇవన్నీ కూడా ఎక్సైజ్ చేయడం జరిగింది సో మై గుడ్ మై బిగ్ అక్రాయల్ లైసెన్స్ డియంటల్ టీం ఈ వన్నీ సిజర్స్ అని అయిన తర్వాత కూడా మనం ఇది మీద మళ్ళ మనం కేసెస్ గట్టి నా తర్వాత ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ జరపడత